అందరికీ నమస్కారం. Andalu vlogs స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ముందుగా అందరికీ విన్నపం, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. విషయంలోకి వెళదాం. బాల్యంలోనే చిన్న చిన్న శ్లోకాలు, నీతులు, ధర్మాలు, నియమనిష్టలు వీటితో కూడిన క్రమశిక్షణ పిల్లలకు నేర్పడమే వారి జీవితానికి నిజమైన భీమా. ఈ విధానంలో సుశిక్షితులైన పిల్లలు జీవితంలో ధైర్యంగా జయించుకుపోతారు. బాల్యంలో నేర్పిన సద్బుద్ధి, అలవర్చిన క్రమశిక్షణ మాత్రమే మనం పిల్లలకి ఇచ్చే అసలైన ఆస్తి, నిజమైన రక్షణ కూడా. నేపాల్లో పశుపతినాథ ఆలయం చాలా ప్రసిద్ధమైన దేవాలయం, శివాలయం. ఆ దేశంలోని గండకీ నదిలో చిత్ర విచిత్ర ఆకారాలతో సాలగ్రామాలు దొరుకుతాయి. వీటికి ఔషధ శక్తి, ఆధ్యాత్మిక శక్తి రెండూ ఉన్నాయి. ఆ నదీ తీరంలో శంకర పండితుడనే ఉపాధ్యాయుడు ఉండేవాడు. ఆయన ఉదయం రామజపం, మధ్యాహ్నం శివార్చన ప్రతి నిత్యం చేసేవాడు. మిగిలిన సమయాల్లో సక్రమంగా స్మార్త పాఠశాలను ఒకదాన్ని నిర్వహించేవాడు. ఆ గ్రామాధికారి చాలా మంచివాడు. శంకర పండితుని పాఠశాలకు కావలసిన వసతులన్నీ ఏర్పాటు చేశాడు. కొంతకాలానికి గ్రామాధికారి మరణించాడు. ఆయన కొడుకు కుశాపాలుడు గ్రామాధికారి అయ్యాడు. తన తండ్రి ఒక వీలునామా వ్రాసి కుశాపాలునికి ఇచ్చాడు. వారి ఇంటిలో గల నిధి 15 లక్షల బంగారు నాణేలు, 10 లక్షల సూర్యదేవాలయం నిర్మించడానికి, మిగిలిన 5 లక్షలు స్మార్త పాఠశాలకు వినియోగించాలని వీలునామాలో ఉంది. కుశాపాలుడు నాస్తికుడు. అతడికి తండ్రి మీద గౌరవం లేదు, శంకర పండితుని మీద కూడా గౌరవం లేదు. అందువల్ల ఆ నిధి అంతా తనకే రావాలని కుశాపాలుడు దొంగ వీలునామాను తయారు చేసి దానిలో సాక్షిగా శంకర పండితుణ్ణి సంతకం చేయమన్నాడు. పండితుడు, నేను సంతకం చేయను, మీ నాన్న నాకు నిధిని గురించి చెప్పాడు, సూర్య దేవాలయం నిర్మించాలని అన్నాడు. దానికి కుశాపాలుడు, మీరు సాక్షి సంతకం చేస్తే సగం నిధి మీకు ఇస్తాను, మిగతా సొమ్ము నేను తీసుకుంటాను అని ఆశ పెట్టాడు. అయినా ఆ పండితుడు ఆ మాటలకు లొంగలేదు. అందుకని కోపించిన కుశాపాలుడు పండితుడిని కత్తితో పొడిచాడు. శంకర పండితుడు రామ రామ అంటూ ప్రాణాలు విడిచాడు. ఆయన శరీరం పూల దిబ్బమి పడింది. పండితుని జీవం అశ్వత్థ వృక్షం కింద కూర్చున్న ఆంజనేయ స్వామి వద్దకు చేరింది. పండితుని దివ్య రూపాన్ని ఆంజనేయ స్వామి కౌగిలించుకున్నాడు. శ్రీరాముడు, భక్త, నీ వలన ఇంకా ఎక్కువ భక్తి ప్రచారం కావాలి అన్నాడు. వెంటనే శంకర పండితుడు పునర్జీవితుడయ్యాడు. కుశాపాలుడు ఆయన దగ్గరికి వెళ్ళి పాదాలంటి నమస్కరించి, స్వామి నన్ను క్షమించు, నిన్ను పొడవగానే ఇద్దరు వస్తాదులు లాంటి వారు వచ్చి నన్ను చితకబాదారు. వాళ్ళలో ఒక ఆయన నల్లగాను మరొక ఆయన పసిడి రంగులోనూ ఉన్నారు. వారు నాతో, నిన్ను చంపేవాళ్ళం కానీ శంకర పండితుని ప్రార్థనను బట్టి చంపకుండా వదిలేశాం అని అంతర్ధానం అయ్యారు. మీ దయ వలన నాకు శ్రీరామ లక్ష్మణుల దర్శనం అయింది. నీవే నా గురుదేవుడు, నీ వల్ల నాకు బుద్ధి వచ్చింది. నాన్న రాసిన వీలునామా ప్రకారం చేస్తాను అని అలాగే చేశాడు. కుశాపాలునికి చిన్నతనం నుండి సత్సంగం కలిగిన సద్బుద్ధి, రామభక్తి పెరిగితే ఉండేదేమో, బాగుండేది. కానీ అతని తండ్రి అతనికి ఆ శిక్షణ ఇవ్వలేదు. శంకర పండితుడు కలియుగంలో శ్రీరామ దర్శనం చేశాడు. ఇప్పటికి కూడా ఆ ఊళ్ళో ఉన్న రామాలయంలో ఈ కథను చెప్తూ ఉంటారు. ఈ రామాలయం నేపాల్లో గండకీ నది తీరంలో ఉంది. అందువల్ల బాల్యం నుండి మనం పిల్లలకు సంప్రదాయాన్ని పాటించడం, తల్లిదండ్రులను గౌరవించడం, గురువులు కులదైవం ఎడల భక్తి ప్రపత్తులను ఉత్తమమైన శిక్షణ ద్వారా నేర్పాలి. ఇది తల్లిదండ్రుల ప్రత్యేకమైన బాధ్యత. అలా చేస్తే పిల్లలు పెరిగి యోధులు అవుతారు, ధర్మపరులు అవుతారు. విన్నారుగా? అందరూ పూర్తిగా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.